సో మనం ఇప్పుడు మాట్లాడబోయేది మనకి తెలుసు 2025 వచ్చేసాయి, కొత్త సంవత్సరం. రాశి ఫలితాలు కూడా మనం మాట్లాడుకున్నాం. ఎవరి నెల నా రాశి ఫలితాలు చెప్పడం అలవాటే కదా, ఈ ఛానల్కి చాలా చెప్పున్నాను. ఇప్పుడు మేజర్ ఈవెంట్ 2025లో ఒకటి జరగబోతోంది. అంటే 6 ప్లానెట్స్ మనకి ఒక చోట ఒక హౌస్లో ఉండబోతున్నాయి. అంటే ఏ రోజు ఏమిటి అనేది మాట్లాడదాము. ఇది ఎక్కడ జరుగుతోంది అంటే మీనంలో జరుగుతోంది. అది మార్చ్ 30th జరుగుతోంది. ఏమేమి ప్లానెట్స్ ఉన్నాయి అనేది కూడా చూద్దాము. అంటే శని మనకి తెలుసు మార్చ్ 29th move అవుతున్నారు. అలాగే ఏంటంటే ఇప్పుడు మార్చ్ 2025 నేను మాట్లాడేది. జూపిటర్ ఏమో ఇంకా మార్చ్లో మనకి వృషభంలోనే ఉన్నారు. అండ్ మార్స్ అంటే ఏంటి, కుజుడు ఏంటంటే మనకి తెలుసు స్తంభించిపోయి ఉన్నారు. అండ్ ఆల్సో మిథునం అండ్ ఆల్సో మనకి ఏంటంటే మన కర్కాటకానికి అంటే నీచపడి కూడా ఉన్నారనమాట, పైకి కిందకి వెళ్తూ ఉన్నారు. సో మిగతా 6 ప్లానెట్స్ అంటే ఏంటంటే ఇప్పుడు మనకి మూన్ని కూడా మనం ఇక్కడ చేర్చుకుంటున్నాము. సో శని ఏమో నేను ఇందాక చెప్పినట్టు కుంభం నుంచి మనకి మీనం మార్చ్ 29th వెళ్తున్నారు. అలాగే ఏంటంటే సన్ ఏంటంటే మార్చ్ 14th 13th 14thలో మనకి మీనానికి వెళ్తున్నారు అనమాట. అలాగే రాహు మనకి తెలుసు మీనంలోనే ఉన్నారు. అలాగే ఏంటంటే మూన్ కూడా ఈరోజు అందులోనే ఉండబోతున్నారు అనమాట. అలాగే వీనస్ కూడా మనకి తెలుసు ఇప్పుడు మీనంలోకి వస్తున్నారనమాట, especially March 30th. And also బుధుడు కూడా ఇదే రాశిలో మార్చ్ 30thకి ఉంటున్నారు. మనకి తెలుసు చంద్రుడు 2 రోజులకు ఒకసారి మారుతూ ఉంటారు కనుక ఇది ఒక 2 రోజుల వరకే, 2 రోజులు 3 రోజుల వరకే 6 కూటమి జరిగిపోతుంది, 6 ప్లానెట్స్, లేకపోతే 5 ప్లానెట్స్ కూటమి అంటే ఒక మంత్ వరకు ఉంటుంది. దీన్ని బట్టి ఏంటంటే మిగతా రాసుల వారికి ఎలా ఉంటుంది, ఏ ఏ రాసుల వారికి ఎలా ఉంటుందో మనం మాట్లాడబోతున్నాము. ఫస్ట్ ఏంటంటే మనకు చెప్పాల్సింది, ఎప్పటికైనా సరే మిశ్రమ ఫలితాలు మనం ఎక్కువ చెప్తూ ఉంటాము. అంటే ఏంటంటే కొన్ని విషయాల్లో బాగుంటే కొన్ని విషయాల్లో బాగుండకపోవచ్చు. అలాగే అన్ని రాసులకి బాగుండాలని లేదు కదా. సో ఏమేమి రాశికి చాలా బాగుందో మనం చూద్దాము. మీనానికి బాగుంటుంది, మేషానికి బాగుంటుంది, అలాగే ఏంటంటే మిథునానికి బాగుంటుంది, అలాగే ధనుర్కి బాగుంది అని చెప్పాలన్నమాట. అండ్ ఆల్సో ఏంటంటే కర్కాటకానికి బాగుంటుంది ఈ కూటమి మూలాన్ని. ఎప్పటికైనా 2 గ్రహాలు కలిసినప్పుడు మనం ఏంటంటే యోగం అని మాట్లాడుతూ ఉంటాం. అది రాజయోగం అవ్వచ్చు, అవయోగం కూడా అవ్వచ్చు అనమాట. సో ఎవరికి ఏ రాశి వాళ్ళకి రాజయోగం ఉంది, ఏ రాశి వాళ్ళకి కొంచెం తక్కువ ఉంది, ఏ రాశి వాళ్ళకి మిశ్రమ ఫలితాలు ఉన్నాయనేది చూద్దాం. ఎప్పటికైనా సరే మనం మాట్లాడేది ఏంటి, పరిహారాలు చేసుకుంటే కొంతవరకు ఏంటంటే కొంచెం ప్రభావం అనేది తగ్గుతుంది కనుక అందరికీ చెప్పేది జనరల్గా రెమెడియల్ మెషర్స్ చేయాలంటే ఎప్పటికైనా మనం చెప్పేది శక్తికి అంటే ఏంటి అంటే మనకి పరాశక్తికి మనం పూజలు చేసుకుంటే కనుక, లేకపోతే నిత్యం పూజలు చేసుకుంటే, లేకపోతే తలుచుకుంటే కనుక కొంతవరకు మనకి నెగటివిటీ అనేది బ్యాలెన్స్ అవుతుంది, మనకి పాజిటివ్ బ్యాంక్ బ్యాలెన్స్ అనేది గ్రో అవుతుంది అనమాట. సో పాజిటివ్ బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది అనుకుంటే, అంటే థాట్సే కదా, మనం మంత్రాలు చేసినా మనం పూజలు చేసినా ఏదైనా మన ఏంటి సంకల్పంతోనే చేస్తూ ఉంటాం కనుక తప్పక పాజిటివిటీ పెరిగితే కనుక లైఫ్లో ఎప్పటికైనా ఏంటి పాజిటివ్ దశ అనేది కనిపిస్తుంది. అలాగే మంచి ఉన్నత వ్యక్తులతో సత్సంబంధాలు ఏర్పడి మీకు కెరియర్ కానీ లేకపోతే లైఫ్ కానీ బాగుంటుంది. ఎందుకంటే ఏదైనా సరే ఇంటర్పర్సనలే కదా. ఇప్పుడు ఐదు ప్లానెట్స్ 6 ప్లానెట్స్ కూడినప్పుడు అప్పుడే కదా ఒక విషయం ఒకటి జరుగుతుంది. ఒక ఏంటంటే ముందుకెళ్ళాలన్నా వెనక్కి వెళ్ళాలన్నా స్తంభించిపోవాలన్నా అప్పుడే జరుగుతుందన్నమాట. To go forward or to walk in the path అని చెప్పచ్చు. సో ఎప్పటికైనా సరే అన్ని రాసుల వారికి బాగుంటుందని చెప్పలేము, మిశ్రమ ఫలితాలని చెప్పాలి. నేను చెప్పిన ఇదే ఏంటంటే పరిహారాలు చేసుకుంటూ ఏంటంటే అన్ని రాసుల వారికి మీరు చూసుకోవచ్చు అనమాట. మీ రాశికి ఎలా ఉందో కూడా చూసుకోవచ్చు. ఎప్పటికైనా పరిహారాలు అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అదొకటి కాకుండా మనం మాట్లాడేది ఏంటంటే ఒక్క టాపిక్ గురించే కనుక ఎప్పటికైనా మీరు మీ జాతకాన్ని పరిశీలించుకుంటే, అంటే వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించుకుంటే కనుక తప్పక రిజల్ట్స్ అనేవి డిఫరెంట్గా ఉంటాయి, రెమెడియల్ మెషర్స్ అనేవి డిఫరెంట్గా ఉంటాయి. ఏదైనా సరే మన జాతకం బట్టే, మనం పుట్టిన తేదీ, మనకి టైము, ప్లేస్ ఆఫ్ బర్త్ అవన్నీ మార్చలేము కనుక మీ జాతకం చూసి మీకు పరిహారాలు ఇవ్వడం కానీ, లేకపోతే ఏ గ్రహాలకి ఏ పరిహారం చేయాలి, ఎలా కంట్రోల్ చేయాలి, లేకపోతే ఒక జాతిరత్నం వేసుకోవాలన్నా కానీ మీ వ్యక్తిగత జాతకం చూపించుకోవడం మంచిది. ఇప్పుడు మాట్లాడుకోబోయేది మిధున రాశి వాళ్ళ గురించి. మిధున రాశి వాళ్ళకు కూడా ఈ నెలంతా అంటే షష్ఠకూటమి, అలాగే ఏంటంటే పంచకూటమి జరుగుతోంది కదా మనకి మీనరాశిలో. ఈ రాశికి అధిపతి అయిన బుధుడు కూడాను ఈ హౌస్లోనే ఉన్నారు, మీనంలో ఉన్నారు కనుక తప్పక వీళ్ళకి ఈ నెల అంటే మార్చ్ తర్వాత మార్చ్ ఏప్రిల్ మనం మాట్లాడుకునేది బాగుంటుందనే అనుకోవాలి. ఏదైనా మిశ్రమ ఫలితాలే, ఒక దాంట్లో ఎత్తు తగ్గులు అనేది ఉంటూనే ఉంటాయి, లైఫ్ అంటేనే అంతే. బట్ దేంట్లో బాగుంటుంది వీళ్ళకి అనేది ఫస్ట్ మాట్లాడుకుందాం. తప్పక వీళ్ళకి కెరియర్ డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. అలాగే ఏంటంటే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. కెరీర్ డెవలప్మెంట్ అంటే ఏంటి, మంచి ఆపర్చునిటీస్ అనేవి వస్తాయి కెరియర్ పాత్లో. మీరు ఎంచుకున్న పనిలో కానీ, లేకపోతే నాకు ఈ పని నేను చేయాలి అనుకున్నప్పుడు తప్పక ఈ నెల అంతా సహకరిస్తుంది. ప్లానెట్ సహకారం అనేది ఉంది. దీనికి తోడు మనకి ఏంటంటే ఎప్పటికైనా పరిహారం చేయాలని చెప్తూనే ఉన్నాం, పరిహారాల విషయం కూడా మాట్లాడదాము. సో తప్పక కెరియర్ విషయంలో డెవలప్మెంట్ చాలా బాగుంది. అలాగే ఏంటంటే మనకి మార్స్ కూడా ఏంటంటే ఈ హౌస్లోనే ఉన్నారు కనుక, అంటే 11వ లార్డ్ కుజుడు కూడా కూడానే ఉన్నారు కనుక ఈ నెల అంటే మార్చ్ ఏప్రిల్లో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి కుజుడికి, బట్ స్టిల్ దీంట్లోనే ఉన్నారు కనుక మనం మాట్లాడేది షార్ట్ టైం కనుక తప్పక ఈ టైంలో ఏంటంటే కెరీర్ డెవలప్మెంట్, సడన్ ఆపర్చునిటీస్, పైకి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే ఫైనాన్షియల్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి కానీ, స్టాక్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి కానీ బ్రహ్మాండమైన లాభాలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. 12thలో జూపిటర్ ఉన్నారు. కరెక్ట్గా ఏంటంటే ఖర్చు అనేది ఇస్తారు. అంటే ఏంటి, ఖరీదైన వస్తువులు కొనుక్కునే ఛాన్సెస్, అలాగే ఏంటంటే మనం సంతోషించే శుభ ఖర్చులు అనేవి ఎక్కువ ఇస్తారు కనుక ఖర్చులు ఉన్నాయి అటు, అండ్ రాబడి కూడా ఉంది. తప్పక రాబడి లేకపోతే ఖర్చు అనేది ఉండదు కనుక బ్యాలెన్స్ అయిందనమాట. అండ్ ఆల్సో మనం ఇంకోటి చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే దాంపత్య జీవితంలో కొంతవరకు అనుకూల పరిస్థితి అనేది నెలకొంటుందన్నమాట. అలాగే స్టూడెంట్స్కి ఏంటంటే ఈ నెల రోజులు, నెలన్నర రోజు అనుకుందాము, కొన్ని ఇబ్బందులు, ఆబ్స్టికల్స్ అంటే వాళ్ళు అనుకునేది సాధించలేకపోతారు. కొంచెం ఫ్రస్ట్రేషన్ కానీ యాంగ్జైటీకి గురయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. సో తప్పక పరిహారాలు కంటిన్యూస్గా చేయడం అనేది మంచిది. పరిహారాలు అంటే ఏం చేయాలి అంటే తప్పక మార్స్కి ఫస్ట్ చేయాలంటే కుజుడికి చేయాలన్నమాట. కుజుడికి చేయాలి అంటే కుజ స్తోత్రం అనేది ఉంటుంది, అవి చూసుకోవచ్చు. లేకపోతే సుబ్రహ్మణ్య స్వామికి చేయొచ్చు, అలాగే నరసింహస్వామికి కూడా మనం చేసుకోవచ్చు అనమాట. అండ్ ఆల్సో ఏంటంటే కుజ జపం చేసుకోవడం కానీ, అంటే ఇంకోళ్ళ చేత చేయించాలి, లేని పక్షాన్ని మంగళవారం మంగళవారం గుడికెళ్ళి నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయడం, మినిమం 11 సార్లు ప్రదక్షిణ చేయడం చాలా మంచిది. అలాగే మన జాతిరత్నాలు ఒకటి వేసుకోవాలి అంటే కూడా మనం ఎప్పుడు చెప్పేది, మనం కూరలు చెప్తూ ఉంటాం, అంటే పగడం చెప్తూ ఉంటాం. ఏదైనా సరే మన వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుందన్నమాట. ఇంకో విషయం ఏంటంటే తప్పక ఈ రాశిలో ఉన్న పాలిటీషియన్స్కి ఈ నెల చాలా బాగుంటుంది. అంటే ఏంటి, మంచి సపోర్ట్ అనేది ఉంటుందన్నమాట. అలాగే తొందరగా అంటే చురుగ్గా పనిచేసే ఒక నెల కింద చెప్పుకోవచ్చు. అంటే 2.5, 1.5 నెల లేకపోతే 2 నెలలు అనుకుందాము. సో చాలా బాగుంటుంది వాళ్ళకి మాత్రం అనే చెప్పుకోవాలి. ఏదైనా సరే హెల్త్ విషయం మాత్రం కొంచెం సెన్సిటివ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, జాగ్రత్తగా కాపాడుకుంటూ రావాలి.